Welcome to our channel. మన జ్యోతిష శాస్త్ర ప్రకారం amavasya తిథి కొన్ని రాశులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. సంబంధించి అనేక పౌరాణిక నమ్మకాలు కూడా ఉన్నాయి. amavasya రాత్రిని భయంకరమైన రాత్రి అంటారు. కాబట్టి ఏ ఏ రాశుల వారికి amavasya దోషం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎన్నో గ్రహం యొక్క స్థానం మరియు కొన్ని తిథుల ప్రకారం వివిధ రాశులపై మారుతూ ఉంటుంది. అదేవిధంగా amavasya తేదీ కూడా కొన్ని రాశిచక్ర గుర్తు ప్రభావాన్ని చూపుతుంది. amavasya తేదీకి సంబంధించి అనేక పౌరాణిక నమ్మకాలు కూడా ఉన్నాయని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క రోజున దుష్ట శక్తులు చురుగ్గా మారుతాయని చెప్తారు. amavasya రాత్రి భయంకరమైన రాత్రి అంటారు. పంచాంగం ప్రకారం ఈరోజు ప్రారంభమయ్యే యొక్క amavasya రేపు అర్ధరాత్రి 11:05 ముగుస్తుంది. ఈ కాలంలో ధనురాశిలో amavasya దోషం జరగబోతూ ఉంది. పురాణ మరియు జ్యోతిష గ్రంథాల ప్రకారం జాతకంలో చంద్రుడు మరియు సూర్యుడు ఒకే భిన్నంలో కూర్చున్నప్పుడు amavasya దోషం ఏర్పడుతుంది. ఈ యొక్క దోషం చాలా అశుభకరమైన యోగంగా పరిగణించబడుతూ ఉంది. ఈ యొక్క amavasya యోగం ఏర్పడడం వల్ల చాలా రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ ఏ రాశుల వారి యొక్క amavasya దోషం వస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. ఈ రాశి వారు 2 రోజుల్లో అంటే జనవరి 10 మరియు 11వ తేదీల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. మీరు కార్యాలయంలో లేదా కార్యాలయంలో పనిచేస్తున్నట్లయితే ప్రత్యేకించి జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు టెక్నాలజీ ఎక్కువగా ఉపయోగిస్తుంటూ అంటారు. అయితే మీ ముఖ్యమైన సమాచారం ఇతరులు లీక్ కాకుండా జాగ్రత్త వహించండి మరియు వ్యక్తులు దాని ప్రయోజనాన్ని పొందలేరు. సాంకేతికతలు ఉపయోగించినప్పుడు గోప్యత లక్షణాలు ఖచ్చితంగా అవసరము. వ్యక్తుల కళ్ళు మీ మొబైల్ మరియు ల్యాప్టాప్ల స్క్రీన్లపై ఉండవచ్చు. కాబట్టి పని తర్వాత వాటిని లాక్ చేయాలని గుర్తుంచుకోండి. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి ఈ కాలంలో పని విషయంలో ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారస్తులు జాగ్రత్త అవసరం. మీ కష్టాలు పెరుగుతాయి. మీరు రోజంతా వ్యాపారం యొక్క ఉద్రిక్తత గురించి ఆలోచించండి. ప్రతి వ్యాపార నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోండి. చంద్రుడు మనసుకు అధిపతి కాబట్టి ఈ రోజున హృదయాన్ని మరియు మనసును సమతుల్యం చేయడం కష్టం. భ్రమ కలిగించే వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎవరికి హాని చేయవద్దు. మీ తల్లిదండ్రులు గుర్తుంచుకొని దాన్ని గౌరవించండి. మకర రాశి వారు. amavasya దోషం ఏర్పడటం వల్ల వ్యాపారులకు ఈ రోజు మంచిది. అయితే మీ వ్యాపార భాగస్వామితో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. సత్సంబంధాలు కొనసాగించడం దీని కారణంగా వివాదం కూడా తలెత్తే అవకాశం ఉంది. మీరు ఖాతా వివరాలు తనిఖీ చేయవచ్చు. నష్టం మరియు లాభం మధ్య వ్యత్యాసాన్ని ప్రశాంతంగా అర్థం చేసుకోవాలి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అసభ్య పదజాలాన్ని ఉపయోగించకుండా ఉండటం మంచిది. లేకుంటే మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.